కంచుకోట కదులుతోందా? కంచెలా నిలిచిన పెద్దారెడ్లే అక్కడ సవాల్గా మారుతున్నారా? వ్యూహాత్మక తప్పిదాలతో పరిస్థితులు తారుమారవుతున్నాయా? బలమైన నాయకత్వాన్ని అధికార పార్టీ దూరం చేసుకుంటుందా? సింహపురి గడ్డపై సవాళ్లను వైసీపీ ఎలా ఫేస్ చేయబోతుంది? అంది వచ్చిన అవకాశాల్ని టీడీపీ ఎలా వాడుకోబోతోంది?
One by one rebels gone. ఏం చేయబోతున్నారు జగన్? కోటంరెడ్డితో మొదలైంది, ఇప్పుడు వేమిరెడ్డి దాకా వచ్చింది. అంతటితో ఆగుతుందా? ఇంకా పార్టీని వీడే పెద్దారెడ్ల లిస్టుందా? వైసీపీకి స్ట్రాంగ్ అనుకున్న నెల్లూరు జిల్లాలో పాలిటిక్స్ ఎందుకింత అనూహ్యంగా శరవేగంగా మారుతున్నాయి? రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇదే చర్చ. తాజా పరిణామాలతో అధికార పార్టీ నేతల్లోనూ అంతర్మథనం మొదలైంది. గత ఎన్నికల తర్వాత డీలా పడ్డ టీడీపీలో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారంటూ నలుగురు ఎమ్మెల్యేలపై సస్పెన్షన్ వేటు వేసింది వైసీపీ. అయితే అంతకుముందే రెబల్గా మారారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అభివృద్ధి కోసం తన ప్రయత్నాలు ఫలించడం లేదంటూ తిరుగుబాటు చేశారు. ఆ తర్వాత మరో ఎమ్మెల్యే సీనియర్ నేత ఆనం రామనారాయణ రెడ్డి కూడా అదే కారణంతో పార్టీపై రివర్స్ అయ్యారు. ఆ తర్వాత పార్టీ తనకు అన్యాయం చేస్తోందంటూ ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఆరోపణలు చేయడంతో ఒకరి తర్వాత ఒకరు ముగ్గురు నేతలు తిరుగుబాటు జెండా ఎగిరేసినట్లయింది. అది కూడా బలమైన రెడ్డి సామాజిక వర్గం నుంచే వ్యతిరేకత రావడం సంచలనంగా మారింది. ముగ్గురు ఎమ్మెల్యేల ఎపిసోడ్తోనే వలసలు ఆగాయి అనుకుంటుండగా రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిర్ణయం నెల్లూరు వైసీపీలో బిగ్ బ్లాస్ట్. నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న వేమిరెడ్డి తనకు సరైన గౌరవం దక్కడం లేదంటూ పార్టీ కార్యక్రమాల్ని ఒక్కసారిగా ఆపేసి వెళ్లిపోయారు. వైసీపీ పెద్దలు ఆయన్ని సముదాయించే ప్రయత్నం చేసినా అవేవీ ఫలించలేదు. ఇంతలోనే టీడీపీ స్పీడ్ పెంచింది. వేమిరెడ్డిని పార్టీలోకి చేర్చుకునే ప్రయత్నంలో సక్సెస్ అయింది. మాజీ మంత్రి నారాయణ నేతృత్వంలో టీడీపీలోకి వేమిరెడ్డి ఎంట్రీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మార్చి రెండున వేమిరెడ్డి దంపతులు ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి పార్టీలో చేరనున్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. వేమిరెడ్డికి చెందిన నెల్లూరు వీపీఆర్ కన్వెన్షన్లో చంద్రబాబు సమక్షంలో చేరిక ఉండబోతోంది. కోటంరెడ్డి, ఆనం, మేకపాటి, తాజాగా వేమిరెడ్డి దంపతులు వైసీపీ నుంచి వలసలు ఇంతటితో ఆగుతాయా, మరిన్ని సంచలనాలుంటాయా అన్న చర్చ జరుగుతోంది. వైసీపీలో ఉన్న మరికొందరు సీనియర్లు కూడా పార్టీని వీడనున్నారన్న ప్రచారం బలంగా వినిపిస్తోంది. అదే జరిగితే ఇప్పటిదాకా వైసీపీకి వన్ సైడెడ్ గా ఉన్న జిల్లాలో టీడీపీ అడ్వాంటేజ్ తీసుకుంటుందన్న డిస్కషన్ మొదలైంది. మరి అన్ని సీట్లు కట్టబెట్టిన నెల్లూరు జిల్లాలో డ్యామేజ్ కంట్రోల్ కోసం వైసీపీ ఏం చేస్తుందో చూడాలి మరి.